డా. బి. ఆర్. అంభేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం నిత్య కళ్యాణం పచ్చతోరణంతో విరాజిల్లుతున్న ఐ. పోలవరం మండలం మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయ నూతన ధర్మకర్త మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం. ధర్మకర్త మండలి అధ్యక్షులుగా దాట్ల రామకృష్ణం రాజు, సభ్యులుగా పెద్దింటి మారుతి శ్రీవాణి, పెన్మత్స రామరాజు, తసవటపల్లి నాగేంద్రరావు, కర్రి చంద్రశేఖర్, విత్తనాల సత్యనారాయణ, గంగుల జయ లక్ష్మి, గొల్లవిల్లి సునీత, పాటి సీతా మహాలక్ష్మి, మద్దాల వెంకటేశ్వర రావు, ఎక్స్ ఎఫిషియో గా శ్రీ పేటేటి వీర వెంకట సుబ్బారావు లను ప్రమాణం చేయించిన అసిస్టెంట్ కమీషనర్ వి. సత్యనారాయణ. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ నూతన ఆలయ నిర్మాణానికి గతంలో దివంగత స్పీకర్ జిఎంసి బాలయోగి సూచన మేరకు ముఖ్యమంత్రి దృష్టికి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి ప్రతిపాదంలో పంపించడం జరిగిందన్నారు. టిడిపి రాష్ట్ర నాయకులు నడింపల్లి సుబ్బరాజు, నాగిడి నాగేశ్వరరావు, చెల్యశోక్, గుత్తుల సాయి, కాకర్లపూడి రాజేష్, సాగిరాజు సూరిబాబు రాజు, జనసేన నాయకులు గుద్దటి జమ్మి, అధిక సంఖ్యలో పాల్గొన్న కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. సకల ఫలాప్తిరస్తు.
యజమానస్య బయటపాలగోత్రః నాగేంద్రరావు నామధేయస్య ధర్మపత్ని అనంతలక్ష్మీ సత్యవతి నామ ధర్మపత్ని సహ కుటుంబస్య.
రాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ నమః. వయం వై శ్రవణాయ కుర్మహే.
పైన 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 అక్కడ అక్కడ పైన పైన చెప్పండి ఆవిడకి.
సభ్యులందరూ ఉండండి. ఒకసారి ఎమ్మెల్యే గారితో పాటు మనం స్టేజ్ దగ్గర.
నేను ఈ రోజు ఎలా ఉన్నానంటే ఆ శివుడి వల్ల ఎలా ఉన్నాను. ఈ రోజు నేను 40 సంవత్సరాల నుంచి శివుడిని తలుచుకుంటాను. ఏ రోజు ప్రొద్దున సాయంత్రం కూడా ఆ శివభక్తిలోనే ఉంటాను. నాకు ఈ పదవి ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు పిలిచి నాకు నీకు ఇది ఇస్తున్నానంటే మీ ఇష్టం, మీరు ఏం చేయమన్నా చేస్తానని చెప్పాను నేను. అలాగే నేను ఈ దేవాలయం వీరేశ్వర దేవాలయానికి గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యే గారు ఎంత ఫండింగ్ తెచ్చినా నా వంతు ఎమ్మెల్యే గారు నాకు ఇది చెయ్యి అంటే మాత్రం ఈ మురమళ్ల వీరేశ్వర దేవస్థానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే కుండలేశ్వరం 2024 నవంబర్లో కుండలేశ్వరం అన్న సమారాధన చేద్దారనుకున్నాను. ఎమ్మెల్యే గారు అని వచ్చి ఆయన దగ్గరికి అడిగితే, సరే చూడండి మరి ఖర్చుతో కూడుకున్న పని కాదు, ఇబ్బంది అవుతుందేమో చూడండి అని అన్నారు. లేదండి ఎదరికి వెళ్తామంటే ఆయన వచ్చి ఇలా రిబ్బన్ కట్ చేశారు. నెల్లాళ్ళు కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు ఇంత బాగా జరిగిందంటే వెంటనే 40 లక్షల రోడ్డు రేవులోంచి గుడి వరకు 40 లక్షలు రోడ్డు ఇచ్చారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు అన్నదానం చేయడానికి బిల్డింగ్ అది లేదండి, మరి ఎలాగండి మా గుడి కూడా డెవలప్ చేయాలి, మీరు మురమళ్ళు అయితే ఎక్కువ తెచ్చారు మాకు కూడా ఇవ్వాలని అడిగితే మొన్న మొత్తం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరినీ తీసుకొచ్చి 4 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఇలా చెయ్యాలి అని చెప్పారు. అక్కడ కూడా కుండలేశ్వరంలో కూడా ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ శివభక్తులై.
సార్ ఒకసారి చూడరా, చేతి చేతి సార్ ఒకసారి చూడరా sir. Sir okay sir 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 commissioner.
స్వామివారి ప్రసాదములు ఏర్పాటు చేయడం జరిగినది. కార్యక్రమం వలసిందిగా కోరుతున్నాము.
హలో, భక్తులందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. భక్తులందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
చైర్మన్ గారు.
భక్తులందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ప్రసాదం తీసుకుని వెళ్ళాలి.
భక్తులందరూ ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
వేంచేస్తున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న స్వామివారి ధర్మకర్తల మండలి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవటం, ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా దాట్ల రామకృష్ణరాజు గారిని చైర్మన్గా, శ్రీమతి పెద్దింటి మారుతి శ్రీవాణి గారిని మెంబర్గా, పెన్మత్స రామరాజు గారు ధర్మకర్తగా, సవటపల్లి నాగేంద్రరావు గారు ధర్మకర్తగా, కర్రి చంద్రశేఖర్ గారు ధర్మకర్తగా, విత్తనాల సత్యనారాయణ గారు ధర్మకర్తగా, శ్రీమతి గంగుల జయలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీమతి గొల్లవిల్లి సునీత ధర్మకర్తగా, శ్రీమతి పాటి సీతామహాలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీ మద్దాల వెంకటేశ్వరరావు గారు ధర్మకర్తగా, శ్రీ పేటేటి వీర వెంకట సుబ్బారావు గారు ఎక్స్ అఫీషియో మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. మరి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ వివిధ వివిధ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మన వీరేశ్వర స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. మరి ప్రతిరోజు కూడా గ్రామం అంతా కూడా ఊరేగింపుగా స్వామివారిని తిప్పి కళ్యాణోత్సవం జరపడం చాలా సంతోషం. ఎక్కడా కూడా కాశీ తర్వాత అత్యంత వైభవంగా జరిగేది మన మురమళ్ల వీరేశ్వర స్వామికి. మరి అటువంటి ధర్మకర్తల మండలి ఈరోజు మనం చేసుకోవడం చాలా శుభదినం. ఎందుకంటే ఈ వీరేశ్వర స్వామి యొక్క టెంపుల్ని మన బాలయోగి గారి టైం నుంచి కూడా పునఃప్రారంభించాలి, నూతనంగా టెంపుల్ చేయాలనే ఒక సంకల్పంతో మరి ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేయడం. మరి 2014లో నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా మరి ఆ రోజు మాణిక్యాలరావు గారు ఎండోమెంట్ మినిస్టర్గా ఉండగా ఆయన కూడా తీసుకొచ్చి అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా తీసుకొచ్చి మరి టెంపుల్ రాతి కట్టడం కట్టాలని చెప్పి ఆ రోజు కూడా ట్రై చేశాం. మరి చివరికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి సుమారు 5.5 కోట్ల ప్రతిపాదనలు మరి పంపితే 4 కోట్ల రూపాయలు మొదటి దశగా మరి శాంక్షన్ ఇచ్చారు. దానికి ఈ టెంపుల్కి కావాల్సిన పూర్తి మాస్టర్ ప్లాన్ అంతా కూడా మరి అసిస్టెంట్ కమిషనర్ గారు, మన ఈవో గారు మేమందరూ కూడా తయారు చేసి దాన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పంపాం. 1-2 రోజుల్లో అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన ప్లాన్ కూడా వస్తుంది కాబట్టి తొందరలో టెండర్ పిలిచి ఏదైతే పుష్కరాలు వస్తున్నాయో పుష్కరాల కల్లా ఒక బ్రహ్మాండమైన రాతి కట్టడం మన వీరేశ్వర స్వామి గుడి నిర్మాణం చేయాలని చెప్పి మొట్టమొదటిగా ఏదైతే ప్రధానమైన గుడి ఉందో ఆ గుడి మట్టుకే కదిపి దాన్ని పూర్తిగా రాతితో చేయాలని సంకల్పం చేశాం. కాబట్టి దానికి ఈ గ్రామస్తులు, అదేవిధంగా డోనర్స్, అదేవిధంగా ప్రభుత్వం అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలతో ఒక మంచి భవనాన్ని, మంచి గుడిని మనం ఏర్పాటు చేసుకుని ఈ ధర్మకర్తలు అందరూ కూడా ఏదైతే బాధ్యత చెప్పామో వాళ్ళందరూ కూడా మరి వచ్చిన భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ కన్స్ట్రక్షన్ కూడా పూర్తిగా ఒక సమర్థవంతంగా చేస్తారని ఉద్దేశంతో అందరూ భక్తి భావాలను వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి ఈ ధర్మకర్తల మండలి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడం చాలా సంతోషం. ఈ ఏదైతే ధర్మకర్తల మండలి ఉన్నారో రామకృష్ణరాజు గారికి, ఆ బోర్డు సభ్యులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన స్వామివారి వీరేశ్వర స్వామివారి చరిత్ర అంతా కూడా మన బ్రాహ్మణులందరూ కూడా బ్రహ్మాండంగా మీటింగ్ లో చెప్పారు. ఏదైతే పెళ్లి కాని వారు ఉన్నారో ఇక్కడ వచ్చి కళ్యాణం చేయించుకుంటే అది తొందరలోనే వివాహం అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ జంటగా ఇక్కడ కళ్యాణాలు చేయించుకోవడం ఒక సాంప్రదాయంగా జరుగుతుంది. కాబట్టి పెద్దలకు పెద్ద ఎత్తున నమ్మకం. మరి అదేవిధంగా మన గ్రామానికి రావడానికి మన మురమళ్ల సెంటర్ నుంచి గుడి దాకా కూడా బ్రహ్మాండ రహదారి మనం ఏర్పాటు చేసుకున్నాం. వచ్చిన భక్తులందరినీ కూడా అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు మన డిపార్ట్మెంట్, అదేవిధంగా బ్రాహ్మణులు, అదేవిధంగా ధర్మకర్తల మండలి కూడా వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఏదైతే తొందరలో పుష్కరాలు వస్తున్నాయి 2027లో, గతంలో కూడా 2014లో మన ఎమ్మెల్యే ఉన్నప్పుడు పుష్కరాలు వస్తే బ్రహ్మాండంగా మన నియోజకవర్గంలో ఉన్న అన్ని దేవాలయాల ద్వారా పుష్కర ఘాట్లు కట్టి పెద్ద ఎత్తున వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాం. ఈసారి ఈ కుటుంబ ప్రభుత్వంలో మరింత వైభవంగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు. 2 years ఉంది, ఇంకా 2 years ముందే ఏ గుడికి ఏం కావాలి, దేనికి ఏ రోడ్డు కావాలి, దానికి ఏ సౌకర్యాలు కావాలి, అన్ని ప్రతిపాదనలు కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఒక అద్భుతంగా ఈ పుష్కరాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని మన కూటమి ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి తప్పనిసరిగా మన నియోజకవర్గంలో 100 ఇంచుమించుగా 10-15 ఘాట్ల వరకు ఉన్నాయి. ప్రసిద్ధమైన దేవాలయాలు మన వీరేశ్వర స్వామి, కుండలేశ్వర స్వామి, అదేవిధంగా సత్తమ్మ తల్లి, అలా అనేక దేవాలయాలు నడవపల్లిలో కానీ మరి అన్ని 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 దేవాలయాలు కూడా బ్రహ్మాండంగా చేసుకుని ఈ పుష్కరాలు కూడా విజయవంతం చేయాలి. మరి ఈరోజు ఈ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.